ముద్రాస్, ప్రాణాయామ, బంధాస్ ఎన్నిటితో పాటు మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడం ఎలా, ఇది చాలా ముఖ్యమైనది. మనకుగా నేర్చుకోవాల్సినటువంటి ఒక అద్భుతమైన ఆనందకరమైన పరిస్థితి. దీన్ని మనము ఎలా ఉపయోగించుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ వచ్చేసి అన్నిటికంటే ముఖ్యమైనది జ్ఞానముద్ర. మనము డయాబెటీస్ ఎందుకు వస్తూ ఉండదు, ఎందుకు వచ్చినప్పుడు దాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి అన్నప్పుడు ఫస్ట్ మనకు జ్ఞాపకం రావాల్సింది ఒకటి మానసిక ఆందోళన. మానసిక పరిస్థితి నుంచే వస్తాడనేసి గట్టిగా అందరూ చెప్పినారు. It is a metabolic disorder. Metabolic disorder is started from the vagus nerve stimulation. ఇది ఖచ్చితంగా నిశ్చితంగా ప్రతి ఒక్క సైన్స్ ప్రకారం చెప్తా ఉన్నటువంటి విషయము. దాన్ని సరిచేసుకోవడానికి మనం చేసేది జ్ఞానముద్ర. ఈ జ్ఞానముద్ర చేసేటప్పుడు ఈ రెండు వేళ్లను ఇలా ఒక చిన్న పేపరు ఇలా పెడితే తగలకుండా తగిలినట్లుగా ఉండాలి. ఇది రెండింటికి కొద్దిగా గ్యాప్ ఉండాలి. ఇది టీవీ చూస్తాను లేకపోతే ఏదేది మీ సంతోషంతో మీరు ఉన్నప్పుడు చేయాల్సిన అవసరం లేదు. మీరు సంతోషంగా ఉన్నప్పుడు ఎందుకు చేయాలి? మనం ఆలోచన చేయాల్సింది ఒకటే ఒకటి, మనము చేసేటప్పుడు శ్రద్ధగా భక్తిగా చేయాలి. శ్రద్ధ, సబురి, ఈ రెండు మనం ఎప్పుడు ఉంటుందో అప్పుడు మాత్రమే మనకు ఇది ఉపయోగపడుతుంది. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడింది. నేను ఒక డాక్టర్గానే కాదు, ఒక మోటివేషనల్ స్పీకర్గానే కాదు, మీ లైఫ్ కోచ్, మీ యొక్క జీవితానికి మీకు ఆనందాన్ని ఇవ్వడానికి నేను చెప్తా ఉన్నటువంటి ఈ యొక్క విషయము Diabetic care mudras. ఇది ఎక్కడైనా సరే మీరు చేసేటప్పుడు ప్రశాంతంగా కూర్చోండి, ఏదే విధమైన శబ్దాలు లేకుండా సాధ్యమైనంత వరకు ఏకోజామున బ్రాహ్మీ ముహూర్తంలో 6 గంటల లోపల చేసినప్పుడు మీకు అది ఉపయోగపడుతుంది. ఇది జ్ఞానముద్ర. మూసుకునే ఈ రెండు ఇట్లు పెట్టుకునేసి కళ్ళు మూసుకునేసి నెమ్మదిగా ఆనందంగా తృప్తిగా మీలో మీరు చూడండి. ఇది జ్ఞానముద్ర. కనీసం 10 నుంచి 15 నిమిషాలు చేయాలి. 5 నిమిషాల కంటే తక్కువ చేయొద్దు. అలా వీలు లేనప్పుడు మీరు చేయొద్దు ఆ రోజు. ఇది ఇంకా ప్రాణముద్ర.
ఇది మనకు పంచభూతాలు తెలుసు, అగ్ని, వాయు, ఆకాశము, భూమి, నీళ్లు. FASEW. ఈ ఐదును మనము సమగ్రంగా చేసుకోగలిగినప్పుడు మాత్రమే హ్యాండ్ గెస్చర్స్ ముద్రలు అవుతాయి. ఇది ప్రాణముద్ర. ఈ రెండేళ్ళు ఈ బొటన వేలుకు పై భాగంలో తగిలించడము, తగిలి తగలకుండా ఉండాలి. ఏది కూడా ముద్ర అంటే గట్టిగా అదమాల అనేది ఎక్కడా లేదు. ఇలా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ప్రాణముద్ర. ఇది కూడా ఒక 5 నిమిషాల కంటే తక్కువ చేయొద్దు, 15 నిమిషాలు చేస్తే చాలా మంచిది. ఒక్కొక్క ముద్ర ఒక్కొక్క రోజు చేస్తే 5 రోజులు 5 ముద్రలు చేయండి. లేదు ఒకే రోజు ఒక్కొక్క ముద్ర 5-5 నిమిషాలు 25 నిమిషాలు చేయండి. 25 నిమిషాల తర్వాత కనీసం మీరు చేసిన దానివల్ల ఆ రోజు మీకు జరిగిన ఫలితాలు. ఇంకా కాళేశ్వర ముద్ర, ఈ నీళ్లు భూమి ఇక్కడ ఇట్లా పెట్టండి. ఈ మధ్య వేలును ఇలా లోపలికి తీసుకుని వెళ్ళాలి. ఇలా ఇలా పెట్టుకునేసి ఈ రెండు వేళ్ళను ఇలా. ఇది కాళేశ్వర ముద్ర. ఖచ్చితంగా ఇది చాలా ఉపయోగపడుతుంది. డయాబెటీస్ మాత్రము అద్భుతంగా ఉపయోగపడుతుంది కాళేశ్వర ముద్ర. ఈ ముద్రను మీరు చేసేటప్పుడు జాగ్రత్తగా శివనామ స్మరణంతో చేయడం చాలా మంచిది. ఓం నమ శివాయ ఉండొచ్చు, మహామృత్యుంజయ మంత్రం ఉండొచ్చు, మీ ఇష్టం వచ్చింది. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవ దేవాయ తే నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇలాంటివి మీకు ఏదైనా శివనామ స్మరణం చేసినప్పుడు ఇది. దీంతోపాటు సునుకు వాహనాయ మహే శూలహస్తాయ ధీమహి తన్నో భైరవ ప్రచోదయాత్. ఇలా ఇది ఈ మధ్య వేలు ఇలా వస్తుంది, చూపుడు వేలు ఇలా, ఈ బొటన వేలు ఇలా. ఇది చాలా ముఖ్యంగా మనకు ఉపయోగపడేటువంటి ముద్ర. తక్కువ మంది ప్రాక్టీస్ చేస్తారు, ఎక్కువ లాభం ఉంది. మీ మానసిక దృఢత్వము, మీ యొక్క సంచలనాత్మక నిర్ణయాలను మీరు ఆకర్షించే విధానం కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇంకా సూర్యముద్ర. ఇప్పుడు ఇది భూమి, నీళ్లు, భూమి, ఆకాశము. సూర్యముద్ర అని చెప్తే ఇక్కడ పెట్టి ఏళ్ళు ఇక్కడ, ఈ చూపుడు వేలు కింది భాగంలో పెట్టేసి ఇలా ఇక్కడ కొద్దిగా అదమాలి, ఎక్కువగా ప్రెస్ చేయొద్దు.
ఇలా ధ్యాన ముద్రలో కూర్చుంటారు కదా, ఆ మాదిరి ప్రశాంతంగా నిర్మలంగా ఉండాలి. ఏదైనా కానీ మానసిక సదృఢత లేనప్పుడు మీరు చేయాల్సిన అవసరం లేదు. ఇంకా అపాన ముద్ర, ఐదవది అపాన ముద్ర. ఈ 5 ముద్రలు చేసినప్పుడు మీకు డయాబెటీస్లో ఖచ్చితంగా వేరియేషన్స్ రానే వస్తుంది. దీంతోపాటు మీ యొక్క ఆహార పద్ధతి, మీ యొక్క దినచర్య, వీటన్నిటి కూడా ఖచ్చితంగా గమనించాలి. ఇలా గమనించినప్పుడు మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. ఊరికే ముద్రలు చేసినా నాకు ఆరోగ్యం బాగలేదు అనేసి అపవాదాలు చేయకూడదు. ప్రతి ఒక్క దాంట్లోనూ మీకు అమూల్యమైనది, ఆనందకరమైనది, తృప్తికరంగా ఇవ్వగలిగినటువంటి ముద్రాసులో ఈ 5 ముద్రలు డయాబెటిక్ కేర్ అని చెప్పి చెప్పొచ్చు. మధుమేహ జాగ్రత్త కోసం చేసే ఒక క్రియ. మీరు ఇది చేయండి, ఖచ్చితంగా రిజల్ట్కి నాకు కామెంట్ చేయండి. మీకు ఏదైనా సలహాలు కావాల్సినప్పుడు ఒక డాక్టర్గా నేను ఖచ్చితంగా మీకు మంచి సలహాలు ఇవ్వగలను అనేసి గత 40 సంవత్సరాలుగా వేల మందికి ఇది మేలు చేసి ఉన్నాను. Diabetes complete cure is possible. దాన్ని మీరు ఆనందంగా తీసుకోవాలి, తృప్తిగా ఉండాలి. నా ఫోన్ నెంబర్ 8073817882. WhatsApp message మాత్రం చేయండి. I will call you back. ఖచ్చితంగా మిమ్మల్ని నేను కాంటాక్ట్ అవుతాను. మీరు చేయాల్సింది మీ ఫోన్ నెంబర్, మీ పేరు, మీ ఊరు, ఈ మూడు పంపించగలిగితే నేను ఖచ్చితంగా మీకు డయాబెటీస్ సమగ్రంగా, సమూలంగా, అంటే what is the primary causative factor for your diabetes, దాన్ని తొలగించుకోవడానికి వీలవుతుంది. ఖచ్చితంగా మనం అందరం ఆనందంగా ఉందాము. తృప్తిగా జీవించడానికి, తృప్తికరమైన జీవనానికి ముద్రల్లో కూడా ఒకటి ప్రాణాయామం రెగ్యులర్గా ఉంది. మీరు నా యూట్యూబ్ ఛానల్లో చూడవచ్చు. సంజీవిని క్షేమధామ పేరు మన ఆంజనేయ స్వామి యొక్క కృపాకరణ కటాక్షాలకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది అనేసి అందరము భావిస్తా ఆనందంగా జీవించడానికి ఒక దారి అనేసి మనమందరము తెలిసిన పద్ధతిని మనము సానుకూలంగా చేసుకోవడానికి please subscribe, share, like, follow whatever I'm telling. That is meditation, pranayama, mudras. ఈ మూడు కూడా నిత్యం నిరంతరంగా చెప్తాను. ఇంకా ఆకుప్రెషర్ మీకు వీలైనట్లుగా మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడానికి ఏమేమి అవసరం అవుతుంది, ఎలా అవసరం అవుతుంది అనే దాన్ని ప్రతి ఒక్కదాన్ని వివరంగా చెప్తాను. Please subscribe, share, like, follow me. Thank you. Be happy. Have a great day.